అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రీతమ అవతార్ మెహర్ బాబా పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం నవంబరు ఆరో తేదీన మొట్టమొదటిసారిగా అమెరికా దేశంలో కాలుపెట్టి ఆ భూమిని పవిత్రం చేశారు ప్రీతమ అవతార్ మెహర్ బాబా. బాబా అంటారు, ప్రపంచంలో ఉండు, కానీ ప్రపంచానికి అంటకుండా ఉండు. నీ కర్తవ్యాన్ని, విధులను నిర్వహించు, కానీ మాయకు బద్ధుడవు కాకు. ఎప్పుడూ చింతించకు. బాధల్లోనున్నా కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండడానికే ప్రయత్నించు అన్నారు ప్రీతమ అవతార్ మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం నవంబరు ఆరో తేదీ శుక్రవారం రోజు మొట్టమొదటిసారిగా మెహర్ బాబా న్యూయార్క్ రేవులో ఓడదిగి అమెరికా దేశంలో కాలు పెట్టారు. ఓడదిగే సమయంలో ఒక మూర్ఖుడైన అధికారి బాబాను ఆయన మౌనాన్ని శంకించి రెండు గంటల పాటు బాబాను దిగకుండా నిరోధించాడు. న్యూయార్క్ నగరవాసులు ఎవరైనా వచ్చి జామీను ఇవ్వాలని పట్టుపట్టాడు ఆ అధికారి. మెహర్ బాబా ఏమాత్రమూ చలించక ఆ అధికారి అడిగే ప్రశ్నలకు అక్షర ఫలకం ద్వారా బదులిస్తూ కూర్చున్నారు బాబా. అంతలో అకస్మాత్తుగా తెల్లని యూనిఫాంలో ఉన్న ఒక ఓడ అధికారి వచ్చి వారినెందుకు ఆపివేశావు అని ప్రశ్నించాడు. తనకు సంతృప్తి కలగలేదని బదులివ్వగా ఆయన వారి పత్రాలను పరిశీలించి అవి సరిగానే ఉన్నవని, వారిని ఆపివేయడంలో అర్థం లేదని అధికార దర్పంతో చెప్పి, కావాలంటే తాను వారికి జామీను ఇవ్వగలనని, వెంటనే వారు ఓడ దిగి వెళ్ళుటకు ఏర్పాటు చేయమని చెప్పి వెళ్ళాడు ఆ అధికారి. ఆ విధంగా తోడ్పడిన అధికారికి కృతజ్ఞతలు తెలియజేయడానికి మండలి సభ్యుడైన చాంజీ ఓడలోనికి వెళ్ళి విచారించగా అట్టి అధికారి ఎవ్వరూ కనబడలేదు. తన అక్షర ఫలకం వెనకనున్న శక్తిని మాట్లాడకుండానే మెహర్ బాబా ఆ మూర్ఖపు అధికారికి తెలియజెప్పారు. మెహర్ బాబా అమెరికాలో నెల రోజులు ఉన్నారు. హార్మోన్లో ఆయన బస ఏర్పాట్లు మాల్కమ్, జీన్ అడ్రియల్ దంపతులు చేశారు. వారు దాదాపు మూడు వందల యాభై మందిని మెహర్ బాబా దర్శనానికై ఆహ్వానించారు. మెహర్ బాబా అందరికీ దర్శనమిచ్చారు. మెహర్ బాబా న్యూయార్క్లో బోస్టన్, మాన్హటన్ పట్టణాల్లో పర్యటించారు. బాబా పర్యటన గురించి మాల్కము ఇలా అన్నారు: ఆయన మౌనంగా ఉన్నారు, కానీ తుఫాను కూడా అంత చురుకుగా ఉధృతంగా ఉండదు.
ఆయనను దర్శించి ఆ గదిలో నుండి బయటికి వచ్చిన స్త్రీ పురుషులందరూ ఎవ్వరితో మాట్లాడడానికి ఇష్టపడక ఒంటరిగా కూర్చుని వారికి కలిగిన అనుభవాల్ని ఇముడ్చుకున యత్నించేవారు అన్నారు మాల్కమ్. బాబా ఉదయం నుండి రాత్రి వరకు రోజంతా దర్శనార్థులను కలిసేవారు. మేము అనుకోనంత మంది అతిథులు రావడంతో వారికి బస, భోజన ఏర్పాట్లు చేయవలసి వచ్చింది. హార్మన్లో మెహర్ బాబా అడుగుపెట్టిన మరుక్షణం నుండి ఆయన దివ్య ప్రేమ ప్రవహించి మా హృదయాలను ముంచెత్తింది. ఆ ప్రేమను పొందిన తర్వాత గత అవతారాలలో క్రీస్తుతో ఆయన అనునయులు, తక్కిన అవతారుల శిష్యులు ఎలా ప్రేమానుభూతులు పొందారో అవగాహన కలగనారంభించింది అని చెప్పారు మాల్కమ్. అమెరికాలో బాబాను కలిసి బాబా ప్రేమను పొంది ఆయన సేవకు అంకితమైన వారిలో ముఖ్యులు రాణి నోరినా మ్యాచ్బెల్లి. ఈమె క్రీస్తు నాటకంలో మెడోనో పాత్ర ధరించేది. రెండు, ఎలిజబెత్ ప్యాటర్సన్. ఈమె నేడు మిర్టిల్ బీచ్లో గల ఐదు వందల ఎకరాల స్థలంలో నిర్మించిన బాబా సెంటర్కు స్థాపకురాలు. మస్తు కార్యక్రమంలో నీలిరంగు బస్సును నడిపింది. మూడు, నడినా టాల్స్టాయ్. యుద్ధము శాంతి అనే ప్రముఖ గ్రంథాన్ని రచించిన రష్యన్ తత్వవేత్త టాల్స్టాయి కోడలు. నాలుగు, ఐవి జ్యూస్. ఈమె బాబా ఆజ్ఞ ప్రకారం సూఫీజం బృందానికి సారథ్యం వహించింది. సద్గురువు ఎలా పనిచేస్తాడు, how A master works అనే గ్రంథాన్ని రచించింది. ఇంగ్లండ్లో will bucket మరియు మేరీ బకెట్ అనే వృద్ధ దంపతులు బాబా ప్రేమికులైనారు. బాబా వీరిని నా దేవదూతలు, ఆర్కాంజిల్స్ అని చెప్పారు. నోరినా మ్యాచ్బెల్లి తన స్నేహితురాలైన జిన్ అడ్రియల్ ద్వారా బాబా గురించి విని బాబా స్పర్శతో కలిగిన పారవస్యాన్ని, పర్యవసనంగా ప్రవహించిన అశ్రుధారలను ఆమె చెప్పగా విని, ఆయనను గురువుగా నీవెలా ఆరాధిస్తావు, నీవు స్త్రీవి గదా అని అడ్రియల్ని ప్రశ్నించి అపహాస్యంగా, మీ గురువుగారు అమెరికాకు వస్తే చెప్పు, నేను కూడా ఆయనను కలిసి ఏడవాలనుకుంటున్నాను అని చెప్పింది ఆమె. ఆమె అమెరికాలో బాబాను కలుసుకున్నప్పుడు కలిగిన అనుభూతిని వర్ణించలేనని చెప్పింది. నేను కూడా ఏడుస్తానని అపహాస్యంగా మాట్లాడిన నోరినా బాబా దర్శనానికై గదిలో అడుగుపెట్టగానే అనిర్వచనీయమైన సంభ్రమాశ్చర్యాలతో కలిగిన అనుభూతితో హృదయం ద్రవించగా అశ్రుధారలతో మెహర్ బాబా పాదాలపై వాలిపోయింది.
నేను ఏకకాలంలో స్త్రీని, పురుషుడిని, నాకు లింగభేదం లేదు అని బాబా చెప్పారు. ఆమె తన జీవితాన్ని బాబాకు అంకితం చేసింది. భారతదేశం నుండి వచ్చిన స్వామి పరమానంద అనే యోగి అమెరికాలో తన విద్యార్థులను మరలా తన కోడలను తీసుకుని వెళ్ళి బాబా దర్శనం చేసుకున్నారు. ఆయన వ్రాసిన పుస్తకాలను బాబాకు కానుకగా ఇవ్వాలనుకున్నాడు. బాబాకు తేనెను బహూకరించాడు. అనంతమైన అస్తిత్వం తప్ప వేరేమీ లేదు. నేను అస్తిత్వంతో నిరంతరం ఏకత్వాన్ని అనుభవిస్తూ ఉంటాను. ఎప్పుడూ అనంత ఆనందానుభూతితో ఉంటాను అన్నారు మెహర్ బాబా. బుద్ధితో అంటే తెలివితేటలతో కలిగే విశ్వాసం సరిపోదు. సత్యం అంతరంగంలో కలిగే సత్యానుభూతి వల్ల మాత్రమే గోచరం. ఇదంతా నీలోనే ఉంది. సత్యములో జీవించడానికి మాయకు మరణించాలి అన్నారు మెహర్ బాబా. ఆధ్యాత్మికత గురించి బోధలు చేసే తెలివియున్న తనకు ఆ అనుభవం లేదని, తనకు బాబా కృపాశిస్సులు అందులకు అవసరమని చెప్పి బాబాకు ప్రణామం చేసి ఆ యోగి వెళ్ళిపోయాడు. నెల రోజులు అమెరికాలో గడిపిన తర్వాత బాబా ప్యారిస్ వెళ్ళి అక్కడి నుండి భారతదేశానికి ఓడలో జనవరి ఒకటో తేదీన పంతొమ్మిది వందల ముప్పై రెండో సంవత్సరం మొత్తం నాలుగు మాసాల పర్యటన ముగించుకుని తిరిగి వచ్చారు. ప్యారిస్ నుండి బయలుదేరే ముందు బాబా ఒక సందేశం అందించారు. బాబా అన్నారు, మీరు నా నిజస్వరూపాన్ని చూడలేరు. నేను మీకు కనబడే నా ఈ భౌతిక శరీరాన్ని కాదు. నా నిజస్వరూపం ఇంకా అతి సుందరమైనది. నేను అనంత సత్యాన్ని, అనంత ప్రేమను, అనంత శక్తిని, నేను శాశ్వత జీవితాన్ని. నేనే రాముడిగా, కృష్ణుడిగా, బుద్ధుడిగా, జీసస్గా వచ్చి ఉంటిని. ఇప్పుడు మెహర్ బాబాగా వచ్చాను అన్నారు అవతార్ మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై.